అందరికి కూడా అనేక సాష్టాంగ దండ ప్రణామములు, నమస్సులు. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మనకి అమ్మవారి జీవితం చక్కగా మన గురువు గారు తెలియజేశారు, వ్యక్తిగత జీవితం అంతా కూడా. కానీ అందులో ఉన్న ఆధ్యాత్మిక జీవితం ఏమిటయ్యా అంటే మనకు భగవద్గీత తెలియజేస్తుంది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు చెప్తే అర్థం కాదని ఆయన కూడా ఆ విధంగా ఎట్లా జీవించాలో ఆయన చెప్పిన మాటలు అలాగే జీవించాడు. 8 మంది భార్యలు, 81 మంది సంతానం, రాజకీయ చతురత, వేలంలో మరి ధర్మరక్షణ కోసం సంహారం చేసిండు. అయినా నాకేమి సంబంధం లేదని వేణుగోపాల స్వామి లాగా నిలబడి ఉంటాడు. అంటే ఇది మన భారతీయ ఋషులు కనిపెట్టినటువంటి ఒక తాత్విక కోణం అన్నమాట. ఇది ప్రపంచంలో ఎవరికీ తెలియనటువంటి రహస్యం. అంటే ఏమి చేసినా కూడా అది నీవు కాదంటుంది. అది నేను చేశాను, నేను చేశాను అనేటువంటి కర్తృత్వ భావన కలిగితేనే అది నీవవుతావు. కానీ నాకేం సంబంధం లేదు, అంతా భగవంతుని దయ అంటూ చేసేది ఏది కూడా నీకు అంటదు. మనం రాసుకున్న రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం నిన్ను చేసుకుని స్టేషన్లో పెట్టవచ్చు, కోర్టులో పెట్టవచ్చు, శిక్ష ఇవ్వచ్చే తప్ప ఆయా సందర్భంలో జరిగే భావానికి దాన్ని వదిలేయగలిగే జ్ఞానం ఉంటే అది నువ్వేమి కాదని చెబుతుంది. అదే పద్ధతిలో మనకు అందుకే మహాత్ములందరూ శివుడిని పరమ యోగీశ్వరుడు అంటారు, శ్రీకృష్ణ భగవానుడిని యోగేశ్వరుడు. యోగి ఎట్లా అవుతాడండి? అంతమంది భార్యలు, అంతమంది కార్యక్రమం పెట్టుకొని యోగి ఎట్లా అవుతారు? అట్లాగే అమ్మవారిని యోగిని. యోగిని అంటే ఎట్లా యోగి అవుతుంది? ఆమె ముగ్గురు సంతానం అని చెప్పుకున్నాం, తల్లిదండ్రులు ఉన్నారు, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, వాళ్ళకు పెళ్లిళ్ళు చేసింది, మనందరం చేసిన పనులన్నీ ఆమె చేసింది. కానీ యోగి ఎట్లా అయింది అంటే ఆమె ఇందా చెప్పడం జరిగింది, ఆమె ఇంట్లో ఉంటది కానీ ఆమె మనసు ఇంట్లో ఉండదు. ఇప్పుడు మన ఇంట్లో ఒక పని మనిషిని పెట్టుకుంటాం, పాప ఆమె వస్తుంది, మొత్తం మనకంటే శుభ్రం ఇల్లు ఊడిసిద్ది, తుడిసిద్ది, చేస్తుంది ఇదంతా. కానీ ఆమెకు అనుకుంటది, ఈ ఎంతసేపు ఉన్న ఇల్లు నాది కాదుగా, నేను వదిలిపెట్టుకోవాలి, కాసేపు ఆగి శుభ్రం చేసి పోవాలిగా, నేను ఓన్లీ ఒక జీతగాడిని అనుకుంటుంది ఆమె. అట్లా అట్లా అనుకున్నది ఆమె మనసు. ఎప్పుడూ కూడా ఆమె భర్తతో కలిసి ఉన్న ఆమెకేమో కామ వాంఛలు లేవు, పిల్లల్ని పెంచిన ఇల్లు నా పిల్లలనే ఆ సందర్భంలో మమకారమే తప్ప ఇట్లా ఏ పని చేసినా కూడా అన్ని చేస్తూ దేనికి అంటకుండా ఉండే వాళ్ళనే మాత్రం యోగి అంటారు. యోగి అంటే అర్థం ఏంటంటే మనోవృత్తులు, అంటే తన ఇంద్రియాలను తాను జయించిన వాడు, తన ఇంద్రియాలన్నింటిని తన అదుపులో ఉంచుకొని నడిపించగలిగిన వాడు, అట్లాంటి వాళ్ళని యోగి అంటారు. మనకి కొన్ని పదాలు ఉంటాయి, యోగి, యోగం, యోగీశ్వరుడు, ఇట్లా మనం కొన్ని పదాలు తీసుకుంటే యోగం అనేది ఏమిటి? సాధనలో ఉన్నటువంటి వాడిని యోగంలో ఉన్నదయ్యా అంటారు. అంటే ఆయన ఈ అనేక మన ఇప్పుడు చెప్పుకున్న భక్తి మార్గం అంతా కూడా అందులో రంగరించి జీవించే వాళ్ళని యోగి అంటే అతను సాధనలో ఉన్నాడని అర్థం. ఈ మధ్య మనము మోడీ గారు యోగా అనేది ఏమిటంటే పూర్తిగా శారీరక ప్రక్రియ. అంటే ఖాళీగా ఉన్నటువంటి వారికి మా తిన్నది అరగకపోతే, వ్యాయామం అనేది లేకపోతే అనారోగ్యాలు పాలవుతాం, ఆరోగ్యం దెబ్బతింటది. అందుకాబట్టి దానికి కొన్ని సూత్రాలు ఏమిటంటే యోగా అంటే దానికి కొన్ని ఆసనాలు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా అంటే చదువుకున్నటువంటి వాళ్ళకి, ఇళ్లలో ఉండే వాళ్ళకే కానీ మీరందరూ పొలం పోయి చక్కగా పొలం పనులు చేసుకునే వాళ్ళు, ఇంట్లో మీ పనులు మీరు చేసుకునే వాళ్ళకి ఆ యోగా మనకేం పెద్దగా అవసరం లేదు. అట్టనే అవసరం లేదంటే కొంతమందికి అవసరమే. ఎందుకు యోగా వల్ల యోగాకి, యోగికి, యోగానికి వీటన్నింటికి తేడా ఏమిటంటే మనం మనసు శరీరం ఈ రెండు ఉన్నాయి. ఈ రెండింటికి ఆధారమైనది ఆత్మ. అంటే మనసు అంటే ఏమిటి? మనలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి ఆలోచనల సముదాయం. అంటే అష్టవదాలు, అరిషడ్వర్గాలు, సప్త వ్యసనాలు, రాగద్వేషాలు ఒక 40 దాకా ఉంటాయి. సూక్ష్మంగా అందులో చాలా ఈర్ష్యలు, అసూయలు, డంబాలు, డర్పాలు అవి అందులో ఉన్న కోకొల్లలుగా ఉంటాయి. ఇవంతా కూడా చెడు మనస్తత్వం. అట్లాగే మంచిలో మనిషికి మంచి సత్యము, ధర్మము, జ్ఞానము, నీతి, ప్రేమ, క్షమాగుణం, అహింసాగుణం, దయాగుణం, ఈ గుణాలన్నీ కూడా మంచికి గుర్తులు. ఈ గుణాలు ఉన్నవాడు ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా తను బాగుంటాడు, నలుగురిని బాగు పెడతాడు. ఆ గుణాలు ఉన్నటువంటి వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా, ఇందాక రావణాసురుడు గారు చెప్పాం, రావణాసురుడు రామాయణం ప్రారంభంలో ఆయన యొక్క వైభవం వర్ణించరానంత ఉంటది. ఆయన రాజ్యం కానీ లంక